ఎలా చూస్తారు పట్టభద్రులకు సంబంధించిన ప్రచార సరళి కానీ విద్యార్థి సంఘాలుగా ఏమనుకుంటున్నారు, ఎలా ఉండబోతుంది ఈ ప్రచారం?
వాస్తవానికి వ్యక్తి ఒక ఒక జర్నలిస్టు వృత్తిని ఎలా ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో భ్రష్టపట్టించిండు. తన స్వార్థ రాజకీయాల కోసం వివిధ పార్టీలు మారి, అనేకమైన పార్టీలు మారి ఒక ఒక ఇలా గుంపు మేస్త్రి సంఘంలో చేరి ఇలా ఆ పార్టీని కూడా రేపు ఫ్యూచర్లో కూడా అక్కడ కూడా విమర్శించే స్థాయి ఉంటుంది. కాబట్టి ఆయనకు కూడా అక్కడ నల్గొండ ఉన్నటువంటి నాయకులు కూడా ఆయనకు వ్యతిరేకిస్తున్నారు. తప్పకుండా ఇలా బిట్స్ బిల్లా అనే వ్యక్తి మన ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించిన రాకేష్ రెడ్డి ఒక మేధావి, ఒక విద్యావంతుడు. ఆయన అనేక రకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన ఒక విద్యావంతుడు, అమెరికాలోనే ఒకటి కొన్ని కంపెనీలో పనిచేయడం జరిగింది. అలాంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని బీజేపీలో కూడా ఉండడం జరిగింది. కేసీఆర్ గారి పిలుపు మేరకు రాకేష్ రెడ్డి గారిని పార్టీ ఇలా అధిష్టానం వారిని గుర్తించి వరంగల్, నల్గొండ, ఖమ్మం అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది. కాబట్టి యూత్ కూడా కూడా ఆలోచించుకోవాలి. కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అనేకమైన సంబ సబ్బండ వర్గాలకు, ప్రజలకు, మతాలకు అతీతంగా అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. ఇవాళ యూత్ కూడా ఆలోచించుకునే బాధ్యత మనపైన ఉంది. ఓటు వేస్తే మనం చెత్త కుండలో వేసినట్టే అనుకోవాలి. దయచేసి చెప్తున్నా మేము, ఎందుకంటే ఒక విద్యార్థి సంఘ నాయకులు చెప్తున్నా, ఇలా మన తెలంగాణ రాష్ట్రానికి ఒక భ్రష్ట. ఇలా ఓడిపోవడానికి కారణం కూడా బీఆర్ఎస్ పార్టీ. వాడు ఒక అనేకమైనటువంటి దుష్ప్ర దుష్ప్రచారాలతోటి ఇలా బీఆర్ఎస్ పార్టీ పైన అనేకమైనటువంటి విష ప్రచారాలు చేసి ఇలా యూత్ను పక్కదార పట్టించి యూత్ను పక్కదార పట్టించి మన బీఆర్ఎస్ పార్టీ గతంలో ఉన్నటువంటి పార్టీ పైన అనేకమైనటువంటి విధానం చెడు ప్రచారం వల్ల కొంత యూత్ను మభ్యపెట్టడం జరిగింది. వారిని వారి వారిని పలు ప్రబోధనలో పెట్టి మరి బీఆర్ఎస్ పార్టీని బొందపెట్టడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో భవిష్యత్తు ఉంటుంది కనుక దయచేసి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులు ఆలోచించండి. ఒక విద్యావంతుడు, ఒక మేధావి రానున్న రోజుల్లో ఈ యొక్క వరంగల్ జిల్లాలో ఒక ఇండస్ట్రీ రాని కానీ, ఒక ఉద్యోగులు రాని కానీ, ఇలా చట్టాల సభలో ఒక చట్ట సభలో విమర్శించాలంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన దొంగ హామీలను చట్టసభలో విమర్శించాలంటే, నిలదీయాలంటే ఒక రాకేష్ రెడ్డి రాకేష్ రెడ్డి వల్ల వల్లనే సాధ్యపడుతుంది. కాబట్టి విద్యావంతుని, ఒక మేధావిని, ఒక మంచి వ్యక్తిని మనం ఎన్నుకోవాల్సిన బాధ్యత ఈ మన మూడు జిల్లాల పరిధిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉమ్మడి ఉమ్మడి వరంగల్ జిల్లాలో కనీసానికి ఒక అరవై వేల ఓట్లు ఉంటాయి నాకు తెలిసి. అరవై వేల ఓట్లలో మన హన్మకొండ ప్రాంతంలో హన్మ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక లక్ష ఓట్లు ఉంటాయి అందాదా. మన హన్మకొండ ప్రాంతంలో ఒక అరవై వేల ఓట్లు ఉంటాయి. ఈ అరవై వేల ఓట్లలో కనీసానికి విద్యావంతులు, మేధావులు, పట్టుభద్రులు ప్రతి అందరూ గ్రహించుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. తప్పకుండా రాకేష్ రెడ్డి గారికి మీరు మద్దతు పలకాలి. టీచర్స్ కానీ, ప్రైవేట్ సంఘాలు కానీ, రిటైర్డ్ రిటైర్డ్ ఎంప్లాయ్మెంట్ కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క భాగస్వాములై ఇరవై ఏడు తారీఖు నాడు మీ యొక్క అమూల్యమైన ఓటును వినియోగించుకొని రాకేష్ రెడ్డి గారికి మీరు రెండో ఒకటో ప్రాధాన్యత ఓటు వేసి ఫస్ట్ ఒకటే ఓటు వేయండి, సెకండ్ అనేది తర్వాత విషయం. ఒకటో ఓటు వల్లనే మనం అత్యధిక మెజార్టీ గెలవబోతున్నాం. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండి రాకేష్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత ఉందని.